గోదావరి తరంగిణి వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోని, అదేవిధంగా భారతదేశంలో కాకుండా ప్రపంచ వ్యాప్తంగా మరి ఎంతో అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి, ఎందుకంటే గత నాలుగేళ్లుగా కూడా ప్రజా పోరాటాలపై దృష్టి పెట్టి మరి ఆయన వ్యక్తిగతంగా ఆర్థిక మూలాల్ని కూడా పక్కన పెట్టి, ఆదాయ వనరులు కూడా పక్కన పెట్టి మరి ఈరోజు ప్రజల ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన నటించేటటువంటి సినిమా కోసం మరి కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. హరిహర వీరమల్లు మరి ఈ రోజు మరి భీమవరం మల్టీప్లెక్స్ థియేటర్లో, అదేవిధంగా విజయలక్ష్మి మెయిన్ థియేటర్గా రిలీజ్ కాబోతున్నది. ఈ సందర్భంగా భీమవరం అంతా కూడా, యువతంతా కూడా మరి ఈరోజు పండుగ వాతావరణంలోని మరి ప్రతి ఒక్కరూ కూడా మరి తొమ్మిదిన్నర ఎప్పుడు అవుతుందా, మనం ఎప్పుడు మూవీ చూద్దామని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. బ్లాక్ బాస్టర్, ఎందుకంటే ఆల్రెడీ ఇతర దేశాల్లో కూడా మరి ప్రదర్శించబడింది ఎంతో అద్భుతమైన నటనతోటి. ఎందుకంటే మా నాయకుడు నటించేటటువంటి ప్రతి సినిమా కూడా ప్రజలకి చేరువగా, ప్రజలకి, యువతకి ఒక సందేశాత్మకమైనటువంటి చిత్రాలు నిర్మించేటటువంటి, ట్రెండ్ ఫాలో అవడం కాదు, ట్రెండ్ సెట్ చేయడమే ఆయన యొక్క విజయ రహస్యం, ఆయన విజయ రహస్యం. అటువంటి వ్యక్తి ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో మొట్టమొదటిసారిగా ఆయన ప్రజాపాలనపై దృష్టి పెట్టి ప్రజాపాలనని, అదేవిధంగా ఆయన యొక్క వ్యక్తిగత జీవితం అయినటువంటి సినీ రాజకీయ జీవితాన్ని కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలు లేచి ఎనిమిది గంటల వరకు షూటింగ్ లో పాల్గొని తర్వాత ప్రజల యొక్క పాలన కోసం మరి అహర్నిశలు కృషి చేసినటువంటి మా నాయకుడు ఈ రోజు ఈ సినిమా సక్సెస్ అయి ఆయన ప్రజాభిమానం ప్రజాభిమానం మరింత పెరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో కూడా ఆయన చాలా క్లియర్ గా చెప్పారు, నేను కమిట్ అయినటువంటి సినిమాలు రెండు మూడు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసిన తర్వాత నా జీవితం అంతా కూడా పూర్తిగా ప్రజలకు అంకితం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అభిమానులందరూ కూడా కొంత బాధలో ఉన్నప్పటికీ కూడా సినిమాలు కాకుండా ప్రజా జీవితానికి, ప్రజల కోసం ఒక ఆయన యొక్క జీవితాన్ని పాటు పాటుపడడం అనేది, ఇది ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి పాటుపడేటటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ అని చెప్పి.